ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. చాలామంది నాకు వాట్సాప్లో కానీ లేనట్లయితే మెసేజెస్లో కానీ పెడుతున్నటువంటి మెసేజ్ ఏమిటి అంటే, ఏమండి మాకు అష్టమ శని నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది, అదేవిధంగా ఏలినాటి శని నడుస్తుంది, దీని నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం ఉందా? ఎందుకంటే నేను ఎన్ని వీడియోల్లో చెప్తున్నా దీని గురించి పట్టించుకోకండి, మీ పనులు మీరు చేసుకోండి, దాని గురించి పరిహారం చేసుకోండి చెప్తున్నా, ఇంకా ఇంకా అడుగుతున్నారు కాబట్టి మరొక వీడియో చేయడం జరుగుతుంది. అంటే మొట్టమొదటిగా అసలు అర్ధాష్టమ శని ఎవరికి జరుగుతుంది అంటే వృశ్చికం వారికి జరుగుతుంది. అష్టమ శని కర్కాటకం వారికి, elinati shani ప్రత్యేకంగా ఇప్పుడు మకరము, కుంభము, మీనము వీరికి జరుగుతుంది. అదేవిధంగా ఒక్కొక్కరికి ఇంతింత కాలం ఉంది. ఈ కాలం ఎవరెవరికి ఎంతెంత ఉంది, అందులో ప్రధానంగా మనం మొన్న ఒక వీడియోలో చెప్పుకున్నాం, ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ప్రధానంగా ఏ విషయాల పట్ల కొంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ శని యొక్క ప్రభావం వల్ల ఏ రెమెడీస్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఒక్కొక్క రాశి పరంగా చెప్పుకుందాం. అర్ధాష్టమ శని వృశ్చికం వారికి జరుగుతుంది. మరి ఈ వృశ్చిక రాశి వారు ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అర్ధాష్టమ శని జరిగేటప్పుడు నిందలు ఎక్కువగా పడతాం. హెల్త్ పరంగా కొంత జాగ్రత్త తీసుకోవాలి. తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. వాహనాలు, గృహాలు, స్థ స్థలాలు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అంటే ఏమవుతుందండి, ఏదో ల్యాండ్ తీసేసుకుంటాం, తీరా చూస్తే పక్కన ఉంటాడు, ఇది నా ల్యాండ్, ఇందులో సగం కొంత భాగం నాది ఉంది, ఎవరు నీకు అమ్మేశారు, ఇది నాదేం పేపర్లు చూపిస్తాడు. లేదా ఏదో లిటిగేషన్ ఉంటుంది, లేదా గవర్నమెంట్ కొన్ని స్కీమ్స్ పెడుతుంది, ఇది జల సంబంధించిన జోన్లోకి వస్తుంది, ఇది పలానా ట్రిపుల్ వన్ జీవోలోకి వస్తుంది అని పెడుతుంది. మనం ఏమో ఎక్కువ పెట్టుకున్నా అసలు తక్కువ వస్తుంది కదా, తీరా చూస్తే అసలు అంత రేటే ఉండదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇన్నర్ సైన్ అంటే సీక్రెట్ సైన్స్ అంటారు. సీక్రెట్గా ఒక ఇబ్బంది ఉంటుంది, మనకు కనబడుతుంది. అక్కడికి వెళ్తే కొనుక్కొని మనం ఏదో కంచి కట్టించుకొని లేకపోతే ఇల్లు కట్టుకునే ప్రారంభం చేసేటప్పుడు అవన్నీ బయటపడతాయి. కాబట్టి దయచేసి ఖచ్చితంగా డాక్యుమెంట్స్ పది రోజులు లేట్ అయితే అయిపోయింది, ఏం కొంపలు మునిగిపో. చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇదేదో ఇప్పుడు ఇంక ఇది కొనకపోతే కొంపలు మునిగిపోతాయి అనుకుని కొనేస్తారు.
వాళ్ళు కూడా ఎలా చెప్తారంటే, అమ్మే వాళ్ళు కూడా పక్క వాళ్ళు అడుగుతున్నారండి, మీరు కొంటున్నారని చూస్తే కాంపిటీషన్కి వచ్చేస్తారండి అంటారు. మనం అదేదో నిజం అనుకోని హడావిడికి ఎవరికి చెప్పకుండా సీక్రెట్గా డబ్బులు ఇచ్చేస్తాం. ఎందుకంటున్నారంటే సీక్రెట్ సైన్ is వృశ్చికం, సీక్రెట్ మరొక సైన్ is కుంభం. ఈ రాశి వారికి ఈ రాశి పరంగా కాంబినేషన్ ఏర్పడింది కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ఏదో ఒక మంచి ఇవ్వాలి కదండి, ఖచ్చితంగా ఇస్తాడు, మంచి ఇవ్వడం ఏం లేదు. బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ ఇస్తాడు. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏ గ్రహమైనా మంచి ఇస్తుంది, ఇబ్బందిని ఇస్తుంది. అన్ని గ్రహాలు శని, గురు, శుక్ర, చంద్ర అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ ఫార్ములా తెలియనంతసేపు జ్యోతిష్ శాస్త్రం గురించి మనం తప్పుగా ఆలోచిస్తాం. ఎందుకంటే చీకటి వచ్చింది వెలుగు పోవాల్సిందే, వెలుగు వచ్చింది చీకటి పోవాల్సిందే, రెండు ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఒక సమయం అయిపోతుందంటే ఒక సమయం వస్తుంది అంతే. కాబట్టి ఈ విషయాల్లో చాలా కేర్గా ఉండండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మనం ఆరోగ్య సంబంధించిన విషయంలో జాగ్రత్త పడాలని చెప్పాం. ఏం చేస్తే ఈ ఆరోగ్య సంబంధించిన విషయానికి బయటపడతాం, బాగా అర్థం చేసుకోండి. సూర్య నమస్కారాలు చేయండి. శాస్త్రంలో బా ఆరోగ్యం భాస్కరాదిత్య చాలా స్పష్టంగా చెప్పారు. అంటే సూర్య నమస్కారాలు చేసుకున్నాము, ఎటువంటి అనారోగ్యాలు రావు. రెండోది, ఇక్కడ ఫుడ్ విషయంలో పొరపాటును కూడా స్టాక్ తినకండి. పొద్దున్న ఎప్పుడో పొద్దున వండుకుని రాత్రికి తిన్నాం, లేకపోతే నిన్నటిది ఇవాళ తిన్నాం అంటే కొంతమందికి ఇబ్బంది ఉంటుంది. నేను వాళ్ళ గురించి మాట్లాడటం లేదు, పాపం ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంటుంది. మాకు కూరగాయలు కొనుక్కోవాలి, వండుకోవాలంటే ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఖర్చు కూడా మనకు చాలా ఎక్కువ. అలాంటి వాళ్ళ గురించి నేను అసలు చెప్పట్లేదు, బాగా అర్థం చేసుకోండి. చాలామంది తెలియక చేసే మిస్టేక్ అంటే అన్నీ ఉంటాయి, కానీ నిన్న కూర వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటారు, అది చాలా ఇబ్బంది చేస్తుంది. శనిని నెగిటివ్గా యాక్టివేట్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఆరోగ్య సంబంధంగా కూడా మంచిది కాదు. నేను నేను ఏదో జ్యోతిష్ శాస్త్రపరంగా చెప్తున్నాను అనుకోకండి. ఆరోగ్యపరంగా కూడా ఎప్పటికప్పుడు చక్కగా గోరువెచ్చగా ఉన్నదే తినమని చెప్తుంది వైద్య శాస్త్రం కూడా. కాబట్టి స్టాక్ ఐటమ్కి శని భగవానుడు కారకుడు. స్టాక్ ఉంది శని కారకుడు, గుర్తుపెట్టుకోండి. స్టాక్ ఈ శాటన్. అందుకే మనకి వాస్తుశాస్త్రంలో కూడా శని పడమరకు కారకుడు కాబట్టి ఏం చేస్తాం మనం, అన్ని తీసుకెళ్ళి అక్కడ పడమర వైపు పెట్టండి బరువులు అంటాం, అవునా? స్టోరేజ్ అంతా పడమరలో పెట్టండి అంటాం. స్టోర్ స్టోర్ చేయడం, స్టోర్ చేసి పెట్టుకోవడం అంతా పడమరలో ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్త తీసుకోండి. మీరు ఏం చేస్తారంటే అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయి నమః ఈ నామం చేసుకుంది. దీనివల్ల ఏమవుతుందంటే నిందలు తొలగిపోతాయి.
అయితే ఇక్కడ చాలా మందికి డౌట్ ఏంటంటే, నాకు రాశి తెలియదు, లగ్నం తెలియదు, ఏమీ తెలియదు, నాకు ఇప్పుడు ఏలినాటి శని నడుస్తుందో నడవట్లేదో, అర్ధాష్టమ శని నడుస్తుందో నడవట్లేదో, అష్టమ శని నడుస్తుందో ఏం అర్థం కావట్లేదండి అంటుంటారు. అలాంటి వాళ్ళు కొన్ని సింప్టమ్స్ని బేస్ చేసుకొని మీరు అర్థం చేసుకోవచ్చు. ఏమిటి ఆ సింప్టమ్స్ అంటే, ఏ పనైనా మీకు ఆలస్యం అవుతుంది అనుకోండి. అయితే కొంతమంది పేరు రీత్యా కూడా చూసుకుంటారు, బట్ పేరు రీత్యా మొదటి అక్షరాన్ని తీసుకొని నక్షత్రాన్ని బేస్ చేసుకొని చెప్పేది కొంతవరకే పనిచేస్తుంది. కానీ మీకు ప్రతిదీ ఆలస్యం అవుతుంది. ఇక్కడ రెండు విషయాలు, ఆలస్యం అవడమా, ఆటంకం కలగడమా. ఆటంకం కలుగుతుంది అంటే that is different, ఆలస్యం అవుతుంది అంటే that is different. ఆలస్యం అవుతున్నాయి ఎక్కువగా అష్టమ శని నడుస్తుందని అర్థం. అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఏమిటి అంటే, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు కాళికా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి ఎక్కువగా ఆలస్యం అవుతుంది అంటే.
ఉన్నారా?
అదేవిధంగా అభిషేకం చేయండి.
సెక్రటరీ సెక్రటరీ
అభిషేకం అభిషేకం కనుక చేసినట్లయితే కూడా మీకు ఈ అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. అలా కాదండి, మాకు నిందలు ఎక్కువగా అనుభవిస్తున్నాను, బట్ నాకు date of birth, time of birth ఏమీ తెలియదు, నేను ఏదో ఒక నింద అనుభవిస్తున్నాను అన్నప్పుడు దీని అర్థం ఏమిటంటే మీకు అర్ధాష్టమ శని నడుస్తుంది అర్థం. అర్ధాష్టమం అంటే ఫోర్త్ హౌస్ శని ఇచ్చే ఫలితాలన్నీ కూడా నిందలిస్తూ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి, అనుభవిస్తున్నారు అర్థం. అలా కాదు, మాకు ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి, ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి అని అన్నప్పుడు ఏమిటి అంటే, మీరు మీ జన్మజాతక చక్రంలో, అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ మీ జన్మజాతక చక్రంలో ఏమిటంటే మీకు పన్నెండవ స్థానంలో శని జరుగుతున్నాడు అర్థం.
మెడికల్ అంబులెన్స్
అదేవిధంగా మీకు ఏనాటి శనిలో జన్మశని నడుస్తున్నాడు అనుకోండి, అలాంటప్పుడు ఏమవుతుందంటే వృధా ప్రయాణాలు అవుతూ ఉంటాయి, అంటే ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అలా కాదండి, మాకు ధన విషయంలో ఎక్కువగా రావాల్సిన ధనం రావట్లేదు, ఆగుతూ ఉంది, స్లో అవుతుంది ధన విషయంలో, కుటుంబ విషయాల్లోని, ఒక మాట విషయంలోని ఒకటంటే ఒకటి అవుతుంది అని అన్నప్పుడు దాని అర్థం ఏమిటి అంటే మీరు పర్టికులర్గా అర్థం చేసుకోవాల్సినటువంటిది ఇక్కడ గమనించాల్సింది, శని రెండో భావంలో ఉండేటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అర్థం.
ఫోటో తీసుకున్నాను. ఆయన పెడితే మెడికల్ అంబులెన్స్ అయింది కదా, ఆయన పేరు ఫోన్ నెంబర్ పాయింట్ చావలేక బతలేదు.
అప్పుడు మీరు చేయవలసింది ఏంటి అంటే, జన్మశని నడిచేటప్పుడేమో అంటే వృధా ప్రయాణాలు అవుతున్నాయి అన్నప్పుడు వాకింగ్ ఎక్కువగా చేయండి. ధన సంబంధించిన విషయంలో ఎక్కువ ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు, అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ ధన విషయంలోనే పర్టికులర్గా అవుతున్నాయి అన్నప్పుడు గోవుకి బెల్లం తినిపించండి. ఇవి పర్టికులర్గా మీ జన్మజాతకంలో ఏంటో తెలియనప్పుడు చేయాల్సినటువంటి గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే, ఏమంటే నిజంగానే ఏలినాటి శని, అష్టమి శని, అర్ధాష్టమి శనిలో ఖచ్చితంగా ఇబ్బంది పడతాము అంటే ఖచ్చితంగా ఇబ్బంది పడతారనేటువంటిది ఎప్పుడు డిసైడ్ చేయాలి అంటే మీ పర్సనల్ చార్ట్లో మీ గ్రహాలు ఏ గ్రహం ఏ పోర్ట్ఫోలియో పొంది శని ఏ ఫలితాలను ఇవ్వడానికి కరెక్ట్ కనెక్ట్ అయి ఉన్నాడు is most important గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక యాభై వేలు జాతకాలు తీసుకొని అర్ధాష్టమి శని, అష్టమి శని, ఏలినాటి శని జాతకాలు తీసుకొని రీసెర్చ్ చేస్తే కనుక పర్ఫెక్ట్గా తెలిసేది ఏంటి అంటే మీ శని భగవానుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, ఇప్పుడు తిరుగుతున్నటువంటి శని భగవానుడు మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి పోర్ట్ఫోలియోస్ని దేన్ని అందిస్తున్నాడు is most important. కర్మ అంటారు దాన్ని. కర్మకారకుడు గుర్తుపెట్టుకోండి, కర్మకారకుడు మనం అంటూ ఉంటాం చూసాం, నా కర్మ నా కర్మ ఇలా ఉంది అంటూ ఉంటారు. అదేవిధంగా ఈశ్వరుడు మీ యొక్క పాప పుణ్యాలను లెక్కగట్టి ఫలితం ఇస్తూ ఉంటాడు అంటుంటారు, మీరు వినే ఉంటారు. ఆ ఈశ్వరుడు ఫలితం ఇచ్చేటువంటి దాంట్లో శని భగవానుడు ద్వారా ఇచ్చే ఫలితాలు ఏంటంటే పక్కాగా మీ కర్మలో ఉన్నటువంటి దాన్ని ఇవ్వడము, అదొక క్యాలిక్యులేషన్, అదొక సాఫ్ట్వేర్. గురువు ద్వారా ఇచ్చేది ఏమిటి అంటే మీకు ఫ్రూట్ఫుల్ ఫలితాలు ఇవ్వడం. అది ఏదైనా కానీ ఫ్రూట్ఫుల్ అన్నింటిలో ఇస్తాడు. మీరు సమాజంలో ఎదగడం కానివ్వండి, ధనం కానివ్వండి, తమ్ముళ్ళు అన్న అన్నదమ్ములతో కానివ్వండి, ఆస్తుల పరంగా కానివ్వండి, సంతానం పరంగా కానివ్వండి, రుణాల ద్వారా కొంతమంది అప్పులు ఇచ్చి పొందుతూ ఉంటారు అలా కానివ్వండి, భార్య రూపంలో కానివ్వండి, కొంతమంది ఆకస్మికంగా లాటరీ కొడుతూ ఉంటారు వాళ్ళకి కానివ్వండి, తండ్రి ద్వారా కానివ్వండి, వృత్తి ద్వారా కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా కానివ్వండి, వ్యాపారం ద్వారా కానివ్వండి. అంటే ఏమిటి, ఈ జూపిటర్ ఎంటర్ అయ్యి అక్కడ రిజల్ట్ ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా వస్తూ ఉంటుంది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ వీటితో పాటు ఈ గ్రహాల యొక్క స్థితి చూసుకొని మీరు ఆలోచించాలి. అంతేగాని ఏలినాటి శని వచ్చేసిందని కంగారు పడడం, అష్టమి శని వచ్చేసిందని కంగారు పడడం, అష్టమి అర్ధాష్టమి శని వచ్చిందని కంగారు పడడం చేయకండి. ఎందుకంటే నేను ఒక యాభై వేల జాతకాల మీద రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది. కాబట్టి ఎందుకింత పక్కాగా చెప్తున్నానంటే మనము మనసులో ఏదైతే తదేకంగా ఆలోచిస్తూ ఉంటామో, ఇది ఇలా అయితే ఇలా అయిపోతుందేమో, నేను ఇలా మునిగిపోతున్నాను, నేను ఏదో కంగారు పడిపోతున్నాను, చేయకండి. గ్రహాలు శని భగవానుడు కావచ్చు, గ్రహాలు వీళ్ళెవరు శాడిస్ట్లేం కాదు, మన కర్మ బట్టి ఆ గ్రహాలు అక్కడ ఉంటాయి. కాబట్టి అన్నిటికంటే అద్భుతమైనటువంటిది నేను మీకు ఇవాళ చెప్తాను. అంటే ఏ ఏ శని నడుస్తున్నా ఏ నడుస్తున్నా కానీ చండీ పారాయణం చేయండి. చండీ పెట్టుకొని చక్కగా కళ్ళు మూసుకొని కూర్చొని వినండి ఒకసారి. దీనివల్ల ఏం జరుగుతుంది, చండీ అమ్మవారు డైరెక్ట్గా వచ్చి మనం ఏం కష్టపడకుండా డబ్బులు ఇస్తుందా? కాదు.
మీరు కష్టపడే కష్టానికి ఫలితం వచ్చేలా చేస్తుంది అమ్మవారు. కష్టపడకుండా ఎవరు ఇవ్వరు. ఎందుకంటే కష్టపడడమే భగవంతుడు. భగవంతుడు కష్టపడడం అంటే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ప్రయత్నం చేయడానికి, మీరు ముందుకు కదలడానికి ఉన్న శక్తే భగవంతుడు. మీరు ప్రయత్నం చేస్తున్నారు, ఆ ప్రయత్నం ఎలా చేయగలుగుతారండి? కదలలేకుండా ఉంటే చేయగలరా? చేయలేక. రాయి కదలగలుగుతుందా? లేదు కదా. మనం కదలగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, వినగలుగుతున్నాం, పని చేయగలుగుతున్నాం. దాని వెనకాల ఉన్న శక్తి అమ్మవారు. అది అర్థం చేసుకున్నట్లయితే మీకు మీ సమస్యలన్నీ కూడా తీరుతాయి. శ్రీమాత్రే నమః.